Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. వాక్య ధ్యానం నిమిత్తమై, ప్రార్థనల నిమిత్తమై చేరవచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మన పట్ల దేవునికి అనుదినము కూడా నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. దినదినము మనకు జీవాహారం అనుగ్రహిస్తున్నాడు. అందుని బట్టి ఆయనకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనము. ఆ వచనంలో హన్నా తను విజ్ఞాపన చేస్తూ ఈ మాటలు చెప్తూ ఉంది. నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను. నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. ఆమె ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నది. ఎందుకంటే ఆమె యొక్క పరిస్థితి ఏమిటంటే ఆమె గొడ్రాలుగా ఉన్నది. ఆ కాలంలో ఒక స్త్రీ గొడ్రాలుగా ఉండడం అనేది ఆ సమాజంలో అందరూ ఆమెను చిన్న చూపు చూడడం పరిపాటి. అయితే మరి ఆమె ఎల్కానాకు ఇద్దరు భార్యలు కదా. ఒక ఆమె పేరు పెనిన్నా, ఒక ఆమె పేరు హన్నా. పెనిన్నాకు పిల్లలు ఉన్నారు, హన్నాకు పిల్లలు లేరు. అయితే ఆ పెనిన్నా వలన తను పెనిన్నా ఆమెను విసిగిస్తూ ఉండింది, ఆమెకు కోపం పుట్టిస్తూ ఉండింది. అంటే బహుశా సూటిపోటి మాటలు మాట్లాడి ఉండవచ్చు, ఆమెను అవమానిస్తూ ఉండవచ్చు, నిందిస్తూ ఉండవచ్చు, అనేక విధాలుగా ఆమెను ఒక విధంగా బాధిస్తూ ఉండవచ్చు. ఆమె హృదయంలో ఎంతో వేదన ఉంది, ఎంతో బాధ ఉంది. అయితే చాలా సంవత్సరాల పాటు ఆమె అంతగా వేదన చెందలేదు. కానీ ఒకానొక సంవత్సరం మాత్రం వారు యెరూషలేమునకు వెళ్ళినప్పుడు అక్కడ దేవాలయంలో బలులు అర్పించి ఉత్సవం చేసుకునే ఆ సమయంలో హన్నా మాత్రము తాను భోజనం చేయకుండా వెళ్ళి దేవుని సన్నిధిలో తన హృదయం కుమ్మరించుకుంటుంది. తను చాలా ప్రార్థన చేస్తుంది. తనకు పిల్లలు లేరు, అయితే తనకు ఒక్క కుమారుణ్ణి ఇచ్చినా కూడా నేను తప్పకుండా ఆ కుమారుణ్ణి నీకే ఇచ్చేస్తాను, నాకు సహాయం చేయి. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూడు, నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకం చేసుకో. నీ సేవకురాలనైనా నాకు ఒక మగపిల్లను దయచేస్తే వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడి బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంది. ఆమె అడుగుతున్న మాటలు, ఆమె ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. ఆ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్న సమయంలో ఆమె చెప్తున్నటువంటి మాటను చూస్తే, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూడమని అడుగుతుంది దేవుణ్ణి. అంటే ఎంత శ్రమ పడుతున్నదో ఆమె, మానసికంగా ఎంత వేదన పడుతుందో, ఎంత అవమానము, ఎంత కృంగుదల ఆమెలో ఉన్నదో. ఎందుకంటే భర్త ఎల్కానా ఎంతగానో ప్రేమించేవాడు. కొంతమంది భర్తలైతే భార్యలను బాగా చిన్న చూపు చూస్తారు పిల్లలు లేరని. కానీ ఎల్కానా అలాంటి వాడు కాదు. అతడు ఏమంటున్నాడంటే, నువ్వెందుకు ఏడుస్తావు, పిల్లలు లేకపోతే ఏమి, నేను ఉన్నాను కదా, 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడిని కానా అని చెప్తూ వస్తున్నాడు. అయితే ఈమె మాత్రము అప్పుడప్పుడు భోజనం చేయకుండా చాలా దుఃఖపడుతూ వస్తూ ఉంది. అయితే దేవుడు ఆమె మనవి ఆలకించాడు. ఆమె దుఃఖపడుతూ ప్రార్థన చేస్తూ ఎంతో సమయం గడిపింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడైనటువంటి ఏలీ అక్కడ చూస్తూ ఉన్నాడు. అతడు అనుకున్నాడు, ఈమె మత్తురాలై ఉందనుకొని ఆమెను మందలించాడు. ఎంతకాలం, ఎంతసేపు ఉంటావు ఇలాగా మత్తురాలవై అని చెప్పినప్పుడు ఆమె అన్నది, ఏలినవాడా, నేను మత్తురాలనై లేను, నేను చాలా దుఃఖం కలిగిన దాన్ని ఉన్నాను, నాకు మనోదుఖం చాలా ఉంది, నాకు ఎంతో బాధ ఉంది, అందుకే నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఏలీ అన్నాడు, అలాగైతే నువ్వేం దిగులు పడొద్దు, నువ్వు క్షేమంగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని చెప్పాడు. ఎప్పుడైతే అతను అలా చెప్పాడో ఆమెకు చాలా ధైర్యం వచ్చేసింది. అంటే అది ఒక వాగ్దానంగా ఆమె తీసుకుంది. ఎందుకంటే తను ప్రార్థన చేసింది, ఆ ప్రార్థన దేవుడు విన్నాడు అన్న ఒక నిశ్చయత ఆమెకు కలిగింది. తనకు తప్పకుండా జవాబు వస్తుంది. తాను ఇంతవరకు నాకు గర్భం లేదు, నాకు గర్భఫలం లేదు, కానీ ఇప్పుడు దేవుడు నాకు తప్పకుండా గర్భఫలం అనుగ్రహిస్తాడు. మరి దేవుని ద్వారానే, దేవుని మాటగా, యాజకుడు పలికిన మాటను దేవుని మాటగా ఆమె స్వీకరించింది. అది ఆమెలో ఉన్నటువంటి విశ్వాసము. ఆ విధమైనటువంటి విశ్వాసంతో ఆమె ఎంతో ధైర్యంగా ఆమె ఇంటికి వెళ్ళింది. ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. అంటే అంతవరకు ఎంతగానో దుఃఖపడింది కదా. అనేక మంది అవమానిస్తూ ఉంటే, నిందిస్తూ ఉంటే, ఆమెను చులకనగా చూస్తూ ఉంటే, అపహసిస్తూ ఉంటే, ఆమె చాలా శ్రమ పొందుకుంటూ మనోవేదనతో ఉంటూ ఎంత కష్టపడింది కదా. అయితే ఎప్పుడైతే ఈమె ప్రార్థన, నా ప్రార్థన దేవుడు విన్నాడు అన్న విశ్వాసం ఆమెకు కలిగిందో, ఆమె వెంటనే ఇంకా దుఃఖముఖిగా ఉండడం మానివేసింది. ఆమె సంతోషంగా ఉంది, బాగా చక్కగా భోజనం చేస్తూ ఉంది. ఆమె తను ఎంతో సంతోషంగా మరి భర్తతో కూడా గడిపి ఉండవచ్చు. అంటే అంతవరకు దుఃఖంతో, మనోవేదనతో ఎంతో దుఃఖముఖిగా ఉన్నటువంటి ఆమె ఆ దినం నుంచి కూడా సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. అయితే ఆమె చేసుకున్న మనవిని దేవుడు తప్పకుండా ఆలకించాడు. ఆమె ఏం చేసుకుంది ప్రార్థన? నా శ్రమను చూస్తున్న చూడు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో అని అడిగింది కదా. మరి ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఆమెను జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఆమె గర్భం తెరిచాడు. ఆమె గర్భం తెరిచి ఆమెకు ఒక చక్కటి కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆమె ఎంతో సంతోషపడింది. అందుకే ఆమె అంటుంది, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితేననుకొని వానికి సమూయేలు అనే పేరు పెట్టింది. ఆ తర్వాత ఆ బిడ్డ పాలు విడిచే వరకు కూడా నేను ఆలయానికి రాను, అయితే పాలు విడిచినప్పుడు వచ్చి ఒకేసారి ఆ బాలుని దేవుని సమక్షంలో ప్రధాన యాజకునికి అప్పగిస్తాను అని ఆమె చెప్పినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆమె ఆ బిడ్డ పాలు మాన్పించిన తర్వాత వాడు ఇంకా చిన్నవాడుగా ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని ఆమె అక్కడికి వెళ్ళింది. ఆలయానికి వెళ్ళి అక్కడ దేవునికి అతన్ని సమర్పించింది. ఆ పిల్లవానిని యెహోవాకు ప్రతిష్ఠించింది. ఆ తర్వాత ఆమె ఈ విధంగా విజ్ఞాపన చేసింది. అంటే ఆమె హృదయంలో ఎంతో ఆనందం ఉంది. ఆమె తనకున్నటువంటి అవమానమంతా కూడా దేవుడు తొలగించాడు. మరి ఆమె చేసిన ప్రార్థన, ఆమె యొక్క ఆ విజ్ఞాపనలో, ఆ ప్రార్థనలో ఆమె చెప్తున్నది ఏమంటే, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. అంటే ఆమె ఎంతో సంతోషపడుతుంది, ఎంతో ఆనందిస్తుంది. ఒక పక్క ఆమెకు దుఃఖం కూడా ఉండవచ్చు. ఎందుకంటే లేక లేక పుట్టాడు కుమారుడు. ఆ లేక లేక పుట్టిన కుమారుణ్ణి మరి యాజకునికి అప్పగించి ఆమె వెళ్ళిపోవాలి. ఆమె ఒక తల్లిగా ఆమెకు ఎంత దుఃఖం ఉంటుంది. ఒక చిన్న బిడ్డను ఇంకా అసలు ఏమీ సరిగా తెలియదు, ఆ పిల్లవాడిని దేవుని సన్నిధిలో వదిలిపెట్టి వెళ్ళిపోవడం అంటే ఎంత దుఃఖకరం కదా. అయితే ఆమె సంతోషిస్తుంది, ఎందుకంటే తనకు దేవుడు అనుగ్రహించాడు, దేవుడు తన మనవి ఆలకించాడు, దేవుడు తనను తన శ్రమను చూశాడు, తనను జ్ఞాపకం చేసుకున్నాడు, తను అడిగినట్లుగానే ఒక మగపిల్లవాడిని ఇచ్చాడు. కనుక తాను దేవునికి ఏ విధంగా మొక్కుబడి చేసుకుందో ఆ మొక్కుబడి చెల్లించగలుగుతూ ఉంది. అందుకే ఆమె సంతోషంగా ఉంది. అంతేకాదు, ఆ పిల్లవాడు దేవుని కొరకు పనిచేస్తాడు, దేవునికి ఇప్పుడు అవసరం. అసలు ఆమెకు తెలియకపోవచ్చు, కానీ ఆ సమయంలో దేవుడు కూడా ఒక మంచి ప్రవక్త కొరకు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఏలీ ప్రవర్తన ఏమీ బాగాలేదు, ఏలీ కుమారులు కూడా భయంకరంగా జీవిస్తున్నారు, వారు ఏ విధంగా కూడా మరి యాజకులకు తగినట్లుగా ఉండడం లేదు. మరి దేవుడు వారి పట్ల సంతోషంగా లేడు. ఆ సమయంలో దేవుడు కూడా ఒక మంచి ప్రవక్త ఉండాలని చూస్తూ ఉన్నాడు కనుక దేవుడు బహుశా అది కోరుకున్నాడేమో. ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె ద్వారా ఒక కుమారుణ్ణి, ఒక యాజకుణ్ణి తన కొరకే ఆయన పుట్టించుకున్నాడు. మరి ఆ కుమారుడు ఎంత అద్భుతంగా మరి ఒక గొప్ప ప్రవక్తగా పేరు పొందాడో మనకు తెలుసు. ఈ సమయంలో ఆమె ఎంత సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ విజ్ఞాపన చేస్తూ ఇంకొక మాట ఆమె ఏమంటుందంటే, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. ఇక్కడ బలము అంటే ఏ విధంగా బలము? మరి అనేక మంది కూడా నాకు మహాబలము, దేవుడు నాకు మహాబలము అని చెప్తూ ఉన్నారు. మోషే కూడా ప్రార్థించాడు, యెహోవా యందు మాకు మహాబలం కలిగిందని. ఎప్పుడు మరి ఇశ్రాయేలీయులంతా కూడా ఎర్ర సముద్రాన్ని దాటుతున్న సమయంలో వారు కూడా అలాగే ప్రార్థించారు. మరి దావీదు అంటున్నాడు, నా బలమా యెహోవా నా బలమా అని చెప్తూ ఉన్నాడు. బలము అనేది ఎక్కడుంది? గిడియోను కూడా అంటున్నాడు, నా పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలిచినప్పుడు నాకు దేవుడు తోడై ఉంటేనే కదా నాకు బలం అని. ఆ తర్వాత దేవుని బలాన్ని పొందుకొని అతడు మోయాబీలను, మిద్యానీయులను తరిమివేయడం జరిగింది. ఇలాంటి బలము అంటే దేవుని యొక్క బలాన్ని అనుభవించిన వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఆ బలము వారికి ఏమిస్తుందంటే, ఆ బలము ఆమెకి ఏమిచ్చింది? ఆ యెహోవా యందు ఆమెకు ఉన్నటువంటి ఆ బలం వలన ఆమె ప్రతి అవమానాన్ని ఎదుర్కొంది, ప్రతి నిందను ఎదుర్కొంది, ప్రతి క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనింది, ప్రతి శ్రమను కూడా ఎదుర్కొనింది. ఆమె ఎంతోమంది ఆమెను ఆ తర్వాత కూడా, అంటే ఆమె ప్రార్థించి వెళ్ళిన తర్వాత కొంతకాలం పట్టి ఉంటుంది కదా ఆమె గర్భవతి కావడానికి. అంతకు ముందుగా కూడా ఎంతోమంది ఎన్నో మాటలు అని ఉంటారు. కానీ ఆమెకు ఒకటే విశ్వాసం, నేను దేవుణ్ణి అడిగాను, దేవుడు నాకు తప్పకుండా గర్భఫలం ఇస్తాడు, కాబట్టి నేను ఎవరి మాటలు కూడా లక్ష్య పెట్టవలసిన అవసరం లేదు. తన యొక్క మరి ఎల్కానా యొక్క మరొక భార్య అయిన పెనిన్నా కూడా తనను ఎన్నో మాటలు అని ఉంటుంది. అయితే వాటన్నిటిని కూడా ఆమె ఏం పట్టించుకోలేదు. ఆమె సంతోషంగా గడిపింది, దుఃఖముఖిగా ఉండడం మానివేసింది, సంతోషంగా భోజనం చేస్తూ సంతోషంగా ఆమె బ్రతికింది. అక్కడ ఆమెకు కలిగిన బలం ఏమిటంటే ఈ నిందలన్నీ ఎదుర్కొనేటువంటి బలము. ఈ శత్రుత్వం అదొక రకమైన శత్రుత్వమే. అదంతా కూడా మానసికంగా ఒకరిని నిందించడం, బాధించడం, ఒకరిని మనము ఏదైనా సూటిపోటి మాటలతో అంటే ఆ మాటలు ఎలాంటివి అంటే కత్తిపోటు వంటివి అని సామెతల గ్రంథంలో ఉంది కదా. అలాంటి కత్తిపోటు వంటి మాటలు అనుభవిస్తూ ఆమె ఎంత బాధపడిందో, ఆమె ఎంత వేదన పడిందో, ఒక రకంగా ఆమె హత్యకు గురైనట్లే. అయితే ఆ భయంకరమైన పరిస్థితి నుంచి ఆమె మరి తను ఆ పరిస్థితిని అంతటిని కూడా ఎదుర్కోవడానికి ఆమెకు బలం కలిగింది. ఆ విధంగా ఆమె బలం పొందుకుంది, మహాబలం పొందుకుంది. అది కూడా ఆమె అంటుంది, నాకు మహాబలం కలిగాను అంటే ఆమె యొక్క సంతోషము ఆమెకు ఎంతో బలమును అనుగ్రహిస్తూ ఉంది.
మరి నెహెమ్యా అన్నట్టు మరి మా దేవుని యందు బలము మనకు సంతోషాన్ని కలుగజేస్తుంది. The joy of the Lord is my strength అని ఉంటుంది కదా. ఆ విధంగా మరి దేవుని యందు మనము సంతోషిస్తే మనకు మహాబలం కలుగుతుంది. ఎప్పుడైతే ఆ సంతోషం ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడైతే మనకు నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంటే, నిజంగా ఆయనను మనం నమ్మి విశ్వసించి ఆయన పైన మాత్రమే ఆధారపడితే మనకు అలాంటి సంతోషం కలుగుతుంది. ఆ సంతోషంలో మనకు బలం కూడా కలుగుతుంది. ఆ బలముతో మనము ఏదైనా కూడా జయించగలుగుతాము. ఎలాంటి అపవాది శక్తులనైనా జయించగలుగుతాము. ఎలాంటి మరి భయంకరమైన వేదనకరమైన పరిస్థితులనైనా ఎదుర్కొంటాము. అనారోగ్యాన్నైనా ఎదుర్కొంటాము. ఏ సమస్యలనైనా మరి ఎదిరించగలుగుతాము. మరి వాటిలోంచి బయటికి రాగలుగుతాము. అదేవిధంగా ప్రతి అవమానాన్ని, ప్రతి నిందను కూడా ఎదుర్కొని సహించగలుగుతాము. వాటన్నిటిలో నుంచి కూడా బయటికి రాగలుగుతాము. వాటిని అసలు మనం పట్టించుకోము. అలాంటి గొప్ప సంతోషము, సమాధానము మనకు కలుగుతుంది. మరి ఈ గొప్ప సంతోషము హన్నాకు కలిగింది. అలాగా ఆమె సంతోషంగా దేవుని స్తుతిస్తూ ఈ మాటలు చెప్తుంది. యెహోవాయందు సంతోషిస్తూ అందువలన దేవుని వలన ఆమె మహాబలము కలిగినట్లుగా పొందుకున్నట్లుగా ఆమె చెప్తుంది. ఎంత గొప్ప విషయం కదా. మరి ఆయన యందు రక్షణను, ఆయన వలన రక్షణను బట్టి కూడా ఆమె సంతోషిస్తూ నా విరోధుల మీద నేను అతిశయపడతాను అని చెప్తుంది. అప్పటికే ఇంకా ఆమె శత్రువులు ఎవరెవరైతే ఆమెను హింసించారో, ఎవరెవరైతే ఆమెను బాధ పెట్టారో, ఎవరెవరైతే ఆమెను సూటిపోటి మాటలతో చాలా వేదన కలిగేలాగా దుఃఖించేలాగా చేశారో వారందరి మీద కూడా నేను ఇప్పుడు అతిశయిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఒక తల్లిని, నాకు కూడా ఒక కుమారుడున్నాడు అని ఆమె ఎంతగానో సంతోషించి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నది. నిజమే, మనము దేవుని యందు విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తూ మనం ఆయన యందు నమ్మకం ఉంచినప్పుడు మనకు సంతోషం కలుగుతుంది. ఆ సంతోషం వలన మహాబలం కలుగుతుంది. ఆ బలముతో మనకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనము ఎదుర్కోగలము. అంత గొప్ప కృప మనం కలిగి ఉండడానికి దేవుడే మనకు సహాయం చేయాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే, సంతోషం కలిగి ఉంటే మనం తప్పకుండా దేవుణ్ణి స్తుతిస్తాం. మన హృదయంలో నుంచి స్తుతి అలా పొంగుకొని వస్తుంది. ఎందుకంటే మనము సంతోషంగా ఉన్నప్పుడు మనలో మహాబలం కలుగుతుంది కాబట్టి అది స్తుతికి కారణభూతం అవుతుంది. కనుక మనం తప్పకుండా సంతోషంతో స్తుతిస్తాము. అలా స్తుతించడంలో స్తుతి వలన మనకెన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనకు తెలుసు కదా. స్తుతి మన స్థితిని మారుస్తుంది అని చెప్తారు. మరి హన్నా కూడా ఆ విధంగా స్తుతించినందుకు ఆమె ఆ తర్వాత మరి ఆమె ఒక గొప్ప ధన్యత పొందుకుంది. ఏంటంటే ఆమెకు తర్వాత కూడా మరి సంతానం కలిగారు. ఎంత సంతోషం! ఆమె అనేక మంది పిల్లలతో ఆమె సంతోషంగా మరి ఆ తర్వాత పిల్లలు కలిగినటువంటి తల్లిగా మరి ఘనత పొందింది. అంత గొప్ప సంతోషము, ఎంత గొప్ప స్తుతి ఆరాధన ఆమె చెల్లించడం ఎంతో గొప్ప సంగతి. మరి ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు కూడా అనుగ్రహించునుగాక. మనము ఈ దినము ఎలాంటి పరిస్థితులలో ఉన్నాము, ఎవరైనా ఇలాగనే మరి హన్నాలాగా సంతానం లేదని దుఃఖిస్తూ బాధపడుతూ ఉన్నారేమో, వారంతా కూడా దేవుని యందు ఆనందిస్తూ సంతోషంతో మరి ఆయన యొక్క బలమును, మహాబలమును పొందుకోవాలని నేను ఎంతగానో ప్రార్థిస్తూ ఉన్నాను. మరి అంతేకాకుండా ఏ పరిస్థితి అయినా ఒక సంతానం లేకపోవడం మాత్రమే కాదు, ఏ కొదువ అయినా సరే, ఏ సమస్య అయినా సరే, నిరుద్యోగ సమస్యన, వివాహ సమస్యన, మరి వివాహ సంబంధాలలో, మన యొక్క కుటుంబ జీవితాలలో మన మధ్య సఖ్యత లేకపోవడమా, అనారోగ్య సమస్యల, అప్పుల సమస్యల, ఏ బాధ ఏ దుఃఖంతో మనం ఉన్నామో, దేని వలన మనం అవమానాలు నిందలు పొందుతున్నామో వాటన్నిటి నుంచి కూడా మనము విడుదల పొందడానికి దేవుణ్ణి ప్రార్థించి ఆయన నుంచి మనము ఆ యొక్క వాగ్దానమును మరి పొందుకుందాం. ఎందుకంటే ఆయన మన పరిస్థితులన్నీ మార్చే దేవుడు కదా. మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన తప్పకుండా మన ప్రార్థన వింటాడనే విశ్వాసంతో, నమ్మకంతో స్తుతిస్తూ మహాబలం కలిగి ఉందాం. దేవుడు మన పరిస్థితులన్నీ మార్చివేసి మనకు సంతోషంను కలిగిస్తాడు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. సర్వాధిపతివి, సర్వాధికారివి, సర్వోన్నతుడవు తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి, నీకు సమస్తము సాధ్యము మా ప్రభా తండ్రి. ఇదిగో ఈ సమయంలో మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి గొప్ప కార్యమును బట్టి నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. హన్నా జీవితంలో నువ్వు ఎంత అద్భుతం చేశావు తండ్రి. ప్రభానైనా ఏ మాత్రము పరిస్థితులు బాగలేని స్థితిలో, ఏ మాత్రము అవకాశం లేని సమయంలో ఆమె గొడ్రాలుగా పిలువబడింది. అయితే ప్రభా, అలాంటి సమయంలో మూయబడిన ఆమె గర్భంను తెరిచిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఇంత అద్భుతం చేశావు. ఆమెకు నైనా చక్కటి కుమారుణ్ణి అనుగ్రహించావు. ఆ కుమారుడు కూడా ఎంతో మరి చక్కగా పెరిగాడు ప్రభా. మరి ఆ బిడ్డ తండ్రి నీకు ప్రతిష్ఠితుడై ఆ బిడ్డ ఎంతో చక్కగా మరి ఎదిగి మంచి ప్రవక్తగా పేరు పొందాడు దేవా. ఆ విధంగా ఆమె ఆ త్యాగం చేసి త్యాగపూరితంగా తన కుమారుని నీకు ప్రతిష్ఠించడం ఎంత గొప్ప సంగతి నాయన. మా తండ్రి, ఆమె ఎంత సంతోషంగా నీకు మొక్కుబడి చెల్లించి ఎంతో సంతోషంగా ఆమె నాకు మహాబలం కలిగిందని, దేవుని యందు నేను సంతోషిస్తున్నానని ఆమె సంతోషంగా మరి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. దేవా ప్రభా, నీకు వందనములు. మా ప్రభా, మా జీవితాలలో మాకున్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి, ఈ దినం మా ప్రార్థనలన్నీ అంగీకరిస్తున్నందుకు వందనములు. ఈ దినం తండ్రి ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఎవరు ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ సమయంలో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనమని వేడుకొంచున్నాం. అవును తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకునే దేవుడు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి, మా పరిస్థితిని జ్ఞాపకం చేసుకునండి. మా అప్పుల బాధను మీరు చూస్తున్నారు, మా శ్రమను చూస్తున్నారు, మా అవమానాలను చూస్తున్నారు, మా నిందలను చూస్తున్నారు. దేవా, మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు ప్రభా, ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో నాయన మా తండ్రి, ప్రతి పరిస్థితిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి నాయన మంచి నిరీక్షణ అనుగ్రహించండి. దేవా ప్రభా, మీరు తప్పకుండా చేస్తారనే విశ్వాసము నమ్మకం కలిగి వారు నీ యందు సంతోషించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము. ప్రభా, నీవిచ్చే మహాబలం పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం. ఎంతమంది అయితే ఉద్యోగాలు లేక బాధపడుతున్నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారికి ఉద్యోగాలు దయచేయండి, వారికి ఒక మార్గం చూపించండి. మా ప్రభా నాయన, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో దిగులు పడుతూ, వేదన పడుతూ, కృంగుదలతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, నీ యొక్క మహాబలం చేత తండ్రి వారిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా మరి బిజినెస్లో లాస్ వచ్చి ఎంత కృంగుదలకు గురై ఉన్నారో వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి ఎంతగానో వేదన చెందుతూ కృంగుదలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది ఐసీయూలలో ఉన్నారు, ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు ప్రభా. కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన. మా తండ్రి దేవా, మరి స్వస్థత కలుగుతుందో లేదో తెలియని పరిస్థితులలో ఎంతో కృంగుదలతో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మీ గాయపడిన హస్తం చేత ముట్టండి, స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, వివాహములు కుదరలేదని ఎంతమంది దిగులతో ఉన్నారు, అలాంటి వాళ్ళను కూడా మీరు దయ ఉంచి మరి లేవనెత్తండి, తగిన సహాయం చేసి ప్రభా వారికి తగిన సాటి అయిన సహాయంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి తండ్రి. ఎంతోమంది నీ సన్నిధిలో ఇదే విధంగా ప్రభా హన్నాలాగా మొరపెట్టుకుంటున్నారేమో మా ప్రభా, వారి హృదయ ఆలోచన, వారి హృదయ వేదన, వారిలో ఉన్నటువంటి శ్రమ, వారిలో ఉన్నటువంటి దుఃఖం చూస్తున్న దేవుడు మా ప్రభా తండ్రి, వారిని చూస్తున్న దేవుడు తప్పకుండా వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. ప్రతి ఒక్కరి గర్భము కనని గర్భము తెరవబడును గాక మా ప్రభా. ఎవరైతేనైనా గర్భఫలం లేక దిగులు పడుతున్నారో, దుఃఖపడుతున్నారో వారందరి గర్భములు తెరవబడును గాక.
తప్పకుండా నైనా చక్కటి సంతానము వారికి కలుగునుగాక యేసునామంలో ప్రకటిస్తున్నాం దేవా. ప్రభా తప్పనిసరిగా తప్పకుండా మంచి సంతానం వారికి అనుగ్రహించి సంతోషము వారికి అనుగ్రహించి అందువలన కలిగే మహాబలమును వారు పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నీకే వందనాలు. ప్రతి ఒక్కరిలో ప్రభా నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి దేవా. వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం, జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతమంది ప్రభా అనేక సంవత్సరాలుగా తండ్రి వివాహమైన తర్వాత అనేక సంవత్సరాలుగా మరి ఈ విధంగా ప్రభా మరి సంతానం లేకుండా బాధపడుతున్నటువంటి వాళ్ళను మీరు లేవనెత్తండి తండ్రి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి దేవా. ప్రతి లోపమును సవరించండి. మరి మీరు తప్పకుండా చేయగలిగిన శక్తివంతుడు, మీకు అసాధ్యమైనది ఏది లేదు. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని దర్శించమని మరీ మరీ ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనములు మా తండ్రి దేవా. మరి అనారోగ్యంతో బాధపడుతూ ఎంతో కష్టపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచు నాయన. భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది కీమోథెరపీలు డయాలసిస్లతో ఆధారపడి ఉన్నారు దేవా. వారికి ఆ పరిస్థితి లేకుండా చేయమని వేడుకొంచున్నాం నాయన. స్వస్థత శీఘ్రంగా కలుగునుగాక. ప్రతి క్యాన్సర్ కణము యేసునామంలో క్యాన్సల్ అగునుగాక. ప్రతి పనిచేయని ప్రతి కిడ్నీ యేసునామంలో పనిచేయునుగాక. మా ప్రభా తండ్రి, గుండె వ్యాధులు, లంగ్స్లో ఉన్న Problems, థైరాయిడ్ Problems, స్టమక్లో ఉన్న Problems, ఇంటెస్టైన్స్లో ఉన్న Problems సమస్తం తొలగించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ఇప్పుడే వారిని తాకండి, స్వస్థపరచండి దేవా ప్రభా. ఎంతమంది అయితే మైగ్రేన్ తలనొప్పులతో మరి స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, మరి వర్టిగో వల్ల బాధపడుతున్నటువంటి వాళ్ళు యేసునామములో స్వస్థపడుదురుగాక. మా ప్రభా సయాటికా పెయిన్, మరి లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ అన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అన్ని సమస్యలన్నీ కూడా తొలగించండి. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మా సమస్తమైన బలహీనతలు తొలగించండి ప్రభా. ఎంతోమందినైనా మరి సర్జరీలు అయి కోలుకుంటున్నారు ప్రభా. వారు తప్పకుండా లేవనెత్తబడి చక్కగా నడవగలుగుటకు సహాయం చేయండి నాయన. మరి కాళ్ళలో ఉన్నటువంటి కాళ్ళకు సర్జరీ లేనటువంటి వాళ్ళని లేవనెత్తండి, సంపూర్ణ స్వస్థత వారికి అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. ఎంతమంది అయితే ప్రభా అపిటైట్ లేక సరిగా తినలేని పరిస్థితిలో ఉన్నారో వారికి ఆరోగ్యకరంగా వారు తినగలుగుటకు సహాయం చేయండి మా ప్రభానైనా. వారిలో ఉండే బలహీనత అంతా తొలగించండి. వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఆ సమస్య ఏదైతే ఉందోనైనా ఆ సమస్యను తొలగించండి ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కగా తిని ఆరోగ్యంగా లేచి నడవగలిగే కృపను దయచేయండి. ఎవరు కూడా నైనా పడకలకు పరిమితం కాకుండా మా ప్రభా ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, కుటుంబ సభ్యులలో ఉన్న ఆందోళనను తీసివేయండి. సంపూర్ణంగా వారు నీ పైన ఆధారపడి తండ్రి నీవు చేస్తావు, తప్పకుండా స్వస్థపరుస్తావు. మేము సంతోషంగా ఎదురు చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ స్వస్థపడి సంతోషంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనేక సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళను మీరు ఆశీర్వదించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. ముఖ్యంగా ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, అప్పుల సమస్యలు, మరి అనేకమైన అవమానాలు, నిందలు పడుతున్నటువంటి వారు, ఉద్యోగ జీవితాలలో ఉన్నటువంటి సమస్యలు, మా ప్రభా తండ్రి అధికారుల నుంచి వస్తున్నటువంటి ఒత్తిడులు, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు నాయన. వాళ్ళందరికీ కావాల్సిన శక్తిని, బలంను అనుగ్రహించండి ప్రభా. వాటిని అన్నింటినీ మరి ఎదుర్కొనే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీవు మా ప్రార్థన అంగీకరిస్తున్నావని మాకు ధైర్యం కలిగినప్పుడు, విశ్వాసం కలిగినప్పుడు తండ్రి మాకెంతో సంతోషం కలుగుతుంది. అందుని బట్టి నాయన మీకు వందనాలు చెల్లించుకుంటూ ఆ విశ్వాసంతో మేము ఉండడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మా దేశంలో జరుగుతున్న భయంకర పరిస్థితులను మీరు చూస్తున్నారు దేవా, సహాయం చేయండి నాయన. మా తండ్రి ప్రతి పరిస్థితిని బాగు చేయండి మా ప్రభా. ప్రతి పరిస్థితిని మీ కంట్రోల్లో ఉంచుకొని తండ్రి సమస్తమును బాగు చేసి ప్రభా శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. సరిహద్దులలో సంరక్షణ అనుగ్రహించండి ప్రభా, సురక్షితంగా ఉండునట్లుగా సహాయం చేయండి. అక్కడ ప్రభా ఎంతోమంది సైనికులు మరి ఎంతగానో మరి సంరక్షిస్తున్నారు, వాళ్ళను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, దేశ పరిపాలకులకు, అధికారులకు, ఉద్యోగులకు ప్రతి ఒక్కరికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేలాగా కృప దయచేయండి. నీతిగా నిజాయితీగా ప్రతి ఒక్కరూ పనిచేయడానికి సహాయం చేయండి. రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ సరిగ్గా పనిచేయడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, క్రైస్తవులపై జరుగుతున్న హింసలు మీరు చూస్తున్నారు దేవా, సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, మరి మాకందరికీ కూడా కావాల్సిన సహాయం అనుగ్రహించి మేము కూడా మరి సరైనటువంటి రీతిలో స్పందించడానికి ప్రభా, సరైనటువంటి రీతిలో సమాధానం ఇవ్వడానికి, ఎదుర్కోవడానికి మాకు కావాల్సిన ఆత్మీయ బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి మా ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయో, యుద్ధ వాతావరణం ఉన్నదో అవన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము.
ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. ఉద్యోగరీత్యా ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. విద్యార్థులను దీవించి మంచి జ్ఞానంతో నింపండి, వారిని ఉన్నత స్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి ఉద్యోగస్తులకు ఎవరెవరైతే ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఉన్నటువంటి ప్రతి అడ్డంకిని తొలగించి మరి పరిస్థితిని సరళం చేసి వారికి తగిన ప్రమోషన్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఇంకా మా ప్రార్థనలు కోరే ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి నాయన, ఎవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో అవన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించము తండ్రి. నిన్ను అంగీకరించే బిడ్డలుగా ప్రతి ఒక్కరి హృదయాలను మీరు ఆయత్తపరచండి దేవా. ప్రతి హృదయాన్ని తెరవండి, మనోనేత్రాలను వెలిగించండి దేవా. మరి దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి యేసునామములో విడుదల కలుగునుగాక, సంపూర్ణంగా వారు నీ వైపుకు తిరుగుదురుగాక. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ సమయంలోనైనా ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. వారికి అందరికీ మీరు గడిచిన సంవత్సరం అంతా చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించండి దేవా ప్రభా. వారిపై నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాము మా తండ్రి. నీ సన్నిధి కాంతి వారితో ఉంచండి మా తండ్రి దేవా. వారిని నీ ఆశీర్వాదంతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.